నమస్కారం. లక్ష్మి చెప్పే కథలకు స్వాగతం. వీణులతో వీక్షించటానికి సిద్ధం కండి.
ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రముఖ రచయిత్రి శ్రీమతి శ్రీదేవి సోమంచి గారు రచించిన వెంటాడే జ్ఞాపకాలు అనే ఒక చక్కటి కథను విందామండి. ఈ కథ ఇరవై ఐదు ఎనిమిది రెండు వేల ఐదులో ఆంధ్రభూమి వారపత్రికలో ప్రచురింపబడింది. ఇక కథ మొదలు పెట్టేస్తున్నానండి. ఎందుకే ఆ పురుగును అలా గుచ్చుతున్నావు? కూతురు చేస్తున్న పని చూసి కోప్పడింది వసుధ. దాన్ని చూస్తే అసహ్యం వేస్తుందమ్మా. అయితే చీపురుతో అవతలకు తోసేయ్, అంతేగాని అలా చేయకూడదు, పాపం వస్తుంది అంది వసుధ. పాపం అంటే? అంటే దేవుడికి కోపం వస్తుంది. తల్లి కూతుళ్ళ సంభాషణ పేపర్ చాటు నుంచి వింటున్న భాస్కర్ పేపర్ పక్కన పడేసి, దేవుడు లేదు దెయ్యం లేదు, దానికి ఇలాంటి కబుర్లు చెప్పకు అని భార్యను కోపడ్డాడు. సింధు ఇలారా అని కూతుర్ని పిలిచాడు. అన్నయ్య నిన్ను గిచ్చితే ఎందుకు ఏడుస్తావు అని అడిగాడు. నొప్పెడుతుందిగా. అలాగే ఆ పురుగుకి నొప్పెడుతుందన్నమాట చెప్పాడు. పెడితే పెట్టని, నాకు అదంటే అసహ్యం నిర్లక్ష్యంగా అంది సింధు. కంగు తిన్నాడు భాస్కర్. వసుధ కలగ చేసుకుంది. మీ నాస్తికవాదాన్ని హేతువాదాన్ని మీ దగ్గరే ఉంచుకోండి. మంచి చెడు తెలిసే వయసు వచ్చేదాకా పిల్లలకి ఇలాంటి భయాలు ఉంచక తప్పదు అంది. చెప్పాను కదా దేవుడికి కోపం వస్తుందని కూతుర్ని గద్దించింది. దేవుడున్నాడా? ఆ పిల్ల ప్రశ్న. ఉన్నాడు, వసుధ సమాధానం. ఎక్కడా? స్వర్గంలో. అదెక్కడుంది? మనకి కనిపించినంత దూరాన మనం వెళ్ళలేము. ఎందుకు వెళ్ళలేము? కుజుడు దగ్గరికి వెళ్ళగలమా? సూర్యుడి దగ్గరికి వెళ్ళగలమా? అలాగే స్వర్గానికి వెళ్ళలేము. ఎవరా దేవుడు? రాముడు. తనకు నమ్మకం ఉన్న పేరు చెప్పింది వసుధ. అల్లా జీసస్ అనే దేవుళ్ళు కూడా ఉంటారట అంది. వాళ్లే కాదు, ఇంకా చాలామంది ఉంటారు. ఉంటే వాళ్ళు ఎక్కడుంటారు? అడిగింది సింధు. స్వర్గంలోనే. అందరికీ ఒకటే స్వర్గమా? వేరు వేరు దేశాల్లాగా వేరు వేరు స్వర్గాలు లేవా? వాళ్ళు మాట్లాడుకుంటారా? రాముడిది సాంస్క్రిట్, ఇంకొకళ్ళది హిబ్రూ. ఎలా మాట్లాడుకుంటారు మమ్మీ? వాళ్ళకి ఇంగ్లీష్ వచ్చా? కూతురు అడిగిన ప్రశ్నలకు వసుధ తల గిర్రమని తిరిగిపోయింది.
సింధు చాలా తెలివైన పిల్ల. అప్పుడప్పుడు అల్లరి పనులు చేస్తుంది. చీమల్ని పురుగుల్ని చంపుతుంది. పక్క పిల్లల దగ్గర తనకు నచ్చినవి ఉంటే తెచ్చేస్తుంది. ఆ పిల్లకు మంచి చెడు చెప్పాలని భార్యాభర్తలిద్దరికీ ఉంది. కానీ ఇద్దరి అప్రోచ్ వేరు. వసుధ దేవుడి పేరు చెప్పి భయపెడుతుంది. భాస్కర్ రీజనింగ్ చెప్పబోతాడు. ఆ పిల్ల తల్లి మాటలకి కొద్దిగా భయపడుతుంది. తండ్రి హేతువాదం ఆమెకు అల్లరి చేసే ధైర్యాన్ని ఇస్తుంది. నన్ను గిచ్చితే అన్నయ్య మీద దేవుడికి కోపం రాదా? అడిగింది సింధు. వస్తుంది, అందుకేగా నిన్ను కొట్టి పొద్దున్న గడప తట్టుకుని పడ్డాడు. ఓహో, పాపం అంటే ఏమిటి? తప్పు పనులు చేస్తే దేవుడికి కోపం వస్తుంది, మనకు పాపం వస్తుంది. వస్తే దేవుడు పనిష్ చేస్తాడు. ఎప్పుడు? పెద్దయ్యాక. ఎలా పనిష్ చేస్తాడు? కళ్ళు పోతాయి. అమ్మో! అప్పటికి తను కావాలనుకున్న ఎఫెక్టు సింధులో తేగలిగింది వసుధ. మనుషుల మనస్తత్వాలు పుట్టినప్పటి నుంచి వెల్లడవుతూనే ఉంటాయి. కొందరిలో స్వార్థం, ఇంకొందరిలో ప్రేమ, మరికొందరిలో కపటం. ఇది వస్తుతహా ఉంటూ పరిస్థితులని పరిసరాలని బట్టి మరుగున పడటమో వ్యక్తమవటమో జరుగుతూ ఉంటుంది. సింధులో స్వార్థం ఉంది. అది స్వార్థమని తెలియని పసితనం. తన కూతురనే మమకారపు ముసుగులో నుంచి కూడా వసుధ దాన్ని గుర్తించింది. ఇది వరకు మనిషిని ఇల్లు, తల్లిదండ్రుల సాన్నిహిత్యం ప్రభావితం చేస్తే ఇప్పుడు బయట ఎన్నో తమ ప్రభావాన్ని చూపుతున్నాయి. ముఖ్యంగా టీవీ. ఏది తప్పో ఏది ఒప్పో తెలిసే వయసు విచక్షణ వచ్చేలోగానే అవి మనిషి మీద తమ ముద్రను వేసేస్తున్నాయి. ఆ ముద్ర నేపథ్యంలో నుంచే ఏ విలువైనా ఆవిష్కరించబడేది. సింధుని ఆటకు పంపించి భర్తతో కొంచెం కోపంగానే అంది వసుధ. మా ఇంట్లో నన్ను దేవుడు, పూజలు, పాపపుణ్యాలనే వితరణతోనే పెంచారు. మీతో పెళ్ళయ్యాక ఓ పూజ లేదు, పునస్కారం లేదు. నేను నమ్మే విషయాలు పిల్లలకు చెప్పగలను కానీ నాకు నచ్చనివి తెలియనివి ఎలా చెప్పగలను? లోకానికి భిన్నంగా వెళ్తానంటే ఎలా అండి? అక్కడ మీ నాన్నగారు అమ్మగారు అయితే నేనేదో మిమ్మల్ని మార్చేస్తున్నాను అనుకుంటున్నారు. వాళ్ళు ఇక్కడికి రారు. వాళ్లే కాదు, మీ వాళ్ళు ఇంకెవరైనా కానీ మా అమ్మ వాళ్ళు కానీ ఇక్కడికి రారు. దేవుడి పటం లేని ఇల్లు వాళ్ళకి నచ్చదు. ఎవరూ రాకుండా, ఎక్కడికి వెళ్లకుండా, పండుగలు వేడుకలు ఏమీ లేకుండా ఈ బతుకు నా వల్ల కాదు. ఏం మీదటైనా మీ పద్ధతులు మార్చుకుంటే సంఘంలో కలుస్తాము అంది. ఆమె మాటల్లో విసుగు, వేదన ఉన్నాయి, నీరసన ఉంది. భాస్కర్ ఏమీ మాట్లాడలేదు. అతని కళ్ళల్లో నీలి నీడలు, ముఖంలో బాధావీచికలు, చీరు అలల్లాంటి ఏవో జ్ఞాపకాల ప్రకంపనలు.
ఏ మనిషి తనంతట తానుగా తయారవడు, తయారు చేయబడతాడు. అలా తయారు చేయబడ్డ అతనికి గతం కొంత బాధాకరంగా ఉంటే ఆ బాధ జీవితమంతా వెంటాడుతూనే ఉంటుంది. వర్తమానం ఎంత ఆహ్లాదకరమైనా ఆ గతం అతని చర్మంలో భాగంలాగా, ఒంటి రంగులాగా శాశ్వతం. భాస్కర్కి అలాంటి గతం ఉంది. ఆ రాత్రి అతను తింటున్నప్పుడు మెతుకులు మేకుల్లా అనిపించాయి. సగంలోనే కంచం ముందు నుంచి లేచాడు. తన మాటలు అతన్ని హర్ట్ చేసి ఉంటాయనుకుంది వసుధ. కానీ కాఠిన్యాన్ని వదలలేదు. తను తగ్గితే, కాఠిన్యాన్ని వదిలిపెడితే అతను మారడు. కంచంలో అన్నం వదిలేసి లేచిన భాస్కర్కి ఇంకా ఇంట్లో ఉండాలనిపించలేదు. అలా బయట తిరిగొస్తానని బయలుదేరాడు. సందు మలుపులోనే యాక్సిడెంట్ అయింది. అన్యమనస్కంగా నడుస్తున్న అతన్ని వెనుక నుండి ఆటో వచ్చి కొట్టింది. బాగానే దెబ్బలు తగిలాయి. ఇంటి దగ్గరలోనే కాబట్టి వెంటనే హాస్పిటల్కి తీసుకువెళ్లారు. యాక్సిడెంట్కు కారణం అతను దేవుణ్ణి నమ్మకపోవటం, వెంటనే వైద్య సహాయం అంది బ్రతికి బయటపడటం తనకు దేవుడి పట్ల గల నమ్మకం చేత అని సింపుల్గా అనలైజ్ చేసుకుంది వసుధ. స్ట్రెచర్ మీద తండ్రిని చూసి ఉదయం తల్లి చెప్పిన మాటలు గుర్తుంచుకుని సింధు అడిగిన మొదటి ప్రశ్న, నువ్వెవరిని కొట్టావు నాన్న అని. స్పృహ తప్పబోతున్న క్షణంలో భాస్కర్కి ఆ ప్రశ్న వినిపించింది. ఒక చిరునవ్వు పెదాల మీద కదిలింది. తర్వాత కనురెప్పలు బరువుగా వాలిపోయాయి. వసుధ కూడా ఆ ప్రశ్న వింది. తనున్న ఉద్వేగపు పరిస్థితిలో పెద్దగా పట్టించుకోలేదు, కానీ అది ఆమెను నిశ్శబ్దంగా వెంటాడుతూనే ఉంది. అతన్ని ఆపరేషన్ థియేటర్లోకి తీసుకువెళ్లారు. మనసు లోపల చుట్టూ బయట అలుముకున్న ఒంటరితనంలో ఆ ప్రశ్న తన నిశ్శబ్దపు కవచాన్ని పగలగొట్టుకుని బహిర్గతమైంది. తప్పు చేస్తే దేవుడు శిక్షిస్తాడని చెప్పింది తను. భాస్కర్ ఏ తప్పు చేశాడు? దేవుణ్ణి నమ్మకపోవటం అనే జవాబు చెప్పుకుంది. కానీ దేవుణ్ణి నమ్మి పూజలు చేసే వాళ్ళకు కూడా యాక్సిడెంట్లు అవుతున్నాయి, కష్టాలు వస్తున్నాయి. అదెందుచేత? పూర్వజన్మలో చేసుకున్న కర్మ అని ధర్మశాస్త్రాలు చెప్తాయి. ఆ జన్మలో వాళ్ళు చేసిన పాపకర్మలకు నిష్కారణంగా ఇంకెవరో బలవుతారు. అదెందుకంటే ఆ బలైన వాళ్ళు ఇంకేదో జన్మలో చేసుకున్న పాపానికి అనేది జవాబు. ఇదంతా సెటిల్ కాని అకౌంట్. ఎవరూ జవాబుదారీ తీసుకొని ఎవ్వరికీ అలాంటి జవాబుదారీ లేని వ్యవహారం. అందుకేనేమో భాస్కర్ ఈ అకౌంట్ని దాన్ని నిర్వహించే దేవుళ్ళని నమ్మనిది. వసుధలో చిన్న jerk. Be good to others, be true to yourself అంటాడతను. అలాగే ఉంటాడు. వసుధకి అతని భావ ప్రపంచంలోకి ప్రవేశించడానికి సన్నటి సందు దొరికింది. భాస్కర్ డిశ్చార్జ్ అవటానికి పది రోజులు పట్టింది. ఇంటికొచ్చాక కూడా మరొక నెల రోజులు పూర్తి విశ్రాంతి తీసుకోమన్నాడు డాక్టర్. తండ్రి ఎవరిని కొడితే ఇలా దెబ్బలు తగిలాయి అన్న ప్రశ్నకు జవాబు వెతుక్కుంటూనే ఉంది సింధు. అతడికి పూర్తిగా నయం అవ్వాలని ముక్కోటి దేవుళ్ళకి మొక్కుకుంది వసుధ. ఆ మొక్కులు తీర్చుకోవటానికి పుట్టింటికి వెళ్ళాలనుకుంది.
ఆస్తికత్వం, నాస్తికత్వం అనేవి మనిషి నమ్మకం అనే నాణ్యానికి రెండు ముఖాలు. ఆస్తికుల మధ్య నుంచి నాస్తికుడు, నాస్తికుల మధ్య నుంచి ఆస్తికుడు పుట్టుకొస్తారు అన్నాడు భాస్కర్. తనకి యాక్సిడెంట్ అయిన దగ్గర నుంచి వసుధ పడుతున్న మదనను గుర్తించి అన్నాడు. స్పృహ ఉండి లేని స్థితిలో కూతురు అడిగిన ప్రశ్న స్మృతి పథంలో నుంచి తప్పిపోలేదు. నా చిన్నప్పుడు అంటే మా తాతగారి హయాంలో నాన్న, పెదనాన్న, బాబాయిలు అందరం కలిసి ఒకే కుటుంబంగా ఉండేవాళ్ళం. పెద్దవాళ్ళు, చిన్నపిల్లలు, వచ్చిపోయే బంధువులు అంతా కలిసి పూటకు నలభై యాభై విస్తర్లు లేచేవి. నిత్యాగ్నిహోత్రం ఉండేది. ఎప్పుడూ ఏవో పూజలు, నోములు, వ్రతాలు. అమ్మ వాళ్ళు వంటింట్లో గాడి పొయ్యిల మీద కాగుతున్న గంగాళాల మధ్య తాము ఓ గంగాళంలో ఉండేవారు. తడి బట్టలతో వంట. అతను చెప్తున్న దాన్ని విస్మయంగా వింటోంది వసుధ. ఆమె ప్రత్యక్షంగా చూడలేదు కానీ వెనుకటి బ్రాహ్మణ కుటుంబాలలో ఇది సర్వసాధారణ దృశ్యమని తెలుసు. మధ్యాహ్నం ఏ రెండింటికో మూడింటికో పూజలయ్యేవి. మగవాళ్ళు మొదట భోంచేసేవారు. తర్వాత తినే వాళ్లకు ఉందో లేదోనైనా చూడకుండా ఒకళ్ళతో ఒకళ్ళు పోటీలు పడుతూ సుష్టుగా భోంచేసేవారు. తర్వాత పిల్లల వంతు. అడుగు బొడుగు ఊడ్చి మాకు వేశాక అమ్మ వాళ్ళకి ఏం మిగిలేవో నాకైతే తెలీదు. మాలో కొందరు పిల్లలు నచ్చినది ఏదైనా ఉంటే ఇంకా వెయ్యమని అడిగేవాళ్ళం. కాస్త మంకు కూడా చేసేవాళ్ళం. అమ్మ వాళ్ళు ఏం చేయలేక మా వీపులు పగలగొట్టేవారు. తర్వాత అధ్యాయం ఏమిటో తెలుసా? కింద పడి దొర్లుతూ ఏడ్చి గొడవ చేయటం. చెబుతున్న భాస్కర్ గొంతు వణికింది. అతని చూపులు బాహ్య ప్రపంచాన్ని వదిలిపెట్టి మనోదృష్టిని అనుసరించి గతాన్ని అన్వేషించటం మొదలుపెట్టాయి. వసుధ మనసు విహ్వలమైంది. ఒక్కొక్క పండుగ వస్తే అప్పటిదాకా నిండుగా ఉండే అమ్మల మెడలు బోసిపోయేవి. పసుపు కొమ్ము కట్టుకుని పుస్తలు తీసేస్తే వాటిని తాకట్టు పెట్టి పూజలు చేయటం ఈ మౌఢ్యానికి పరాకాష్ట. పూజలు మానేస్తే నలుగురు ఏమైనా అనుకుంటారనే గాని పుస్తెలమ్మి వీళ్ళు చేసే పూజలు మరింత నగుబాటని కానీ, అలా వీళ్ళు పెట్టే నైవేద్యాలు దేవుడు స్వీకరిస్తాడా అని కానీ ఎప్పుడు ప్రశ్నించుకోలేదు. వసుధకి కఠినంగా రాయిలా ఉండే అత్తగారి ముఖం గుర్తొచ్చింది. ఎన్ని చేదు అనుభవాలు ఆవిడని అలా మార్చేసి ఉంటాయో అనిపించింది. ఇల్లెప్పుడు జాతరలా ఉండేది. ఇంట్లో ఎవరికి చదువులు లేవు. అనువైన వాతావరణం, ప్రోత్సాహం, అవకాశాలు లేక చదువులు రాలేదు. చదువులు లేక ఉద్యోగాలు లేవు. ఆదాయం లేదు. వందల ఎకరాలు తరిగి తరిగి పదుల్లోకి దిగి ఇంకా శుష్కించిపోయాయి. అమ్మల ఒంటి మీద ఉండే కంటెలు, కాసుల పేర్లు కాళ్ళొచ్చి కదిలిపోయాయి. ఎన్ని కన్నీళ్లు, ఎన్ని వేదనలు, ఎంత దుఃఖం, ఎన్ని జ్ఞాపకాలు. వసుధ, ఈ రోజున మన ఇంట్లో ఒక్క దేవుడి పటం పెడితే ముక్కోటి దేవుళ్లను తోడ్కుని వచ్చి వాళ్లకు ఘనంగా సేవలు చేయటానికి మా వాళ్ళంతా ఆతృతగా ఎదురు చూస్తున్నారు. ఆ భక్తి ప్రభంజనంలో నువ్వు నేను గెడ్డి పరకల్లా కొట్టుకుని పోవలసిందే.
నాకప్పుడు పదహారేళ్లేమో. ఒక చెల్లి ఉండేది. సొంత చెల్లి కాదు, పెద్దమ్మ కూతురు. రెండేళ్లు దానికి. వాళ్లకు పెళ్ళైన ఎన్నో ఏళ్లకు, ఎన్నో అబార్షన్ల తర్వాత పుట్టింది. చాలా బలహీనంగా ఉండేది. కానీ దాని కళ్ళు ఎంత అందంగా ఉండేవో తెలుసా? నవ్వుతూ ఉంటే మెరిసేవి. నాకు అదంటే చాలా ఇష్టం. వదలకుండా ఎత్తుకుని తిరిగేవాణ్ణి. కానీ దానికి ఎప్పుడూ ఏదో ఒక అనారోగ్యం. వైవాహిక జీవితం పట్ల అవగాహన లేని, ఫ్యామిలీ ప్లానింగ్ తెలియని ఆ రోజుల్లో అబార్షన్లు, అలాంటి పిల్లలు చాలా కామన్. అలాంటి అల్పాయుష్క శిశువుల్లో ఏదో ఒక బలమైన ఆకర్షణ ఉండటం, వాళ్ళు జీవితకాలపు జ్ఞాపకాలుగా చుట్టూ ఉన్న వారిని వెంటాడటం సృష్టి వైచిత్రి. ఆ పసిదాని ప్రభావం భాస్కర్ మీద ఉందా? ఎంతవరకు? వసుధ అతన్ని లోతుగా చూసింది. ఇంట్లో సత్యనారాయణ వ్రతం జరిగింది. వ్రతం పూర్తయ్యేసరికి మూడయ్యింది. తాతయ్య వాళ్ళ భోజనాలు అయ్యేసరికి ఇంకొక గంట. అందరం ఆకలికి నకనకలాడుతున్నాము. పిలవగానే భోజనాలకు పరిగెత్తాము. చెల్లి నిద్రపోతోంది. ఎప్పుడు నిద్రలో నుంచి లేచి పాకుతూ వచ్చిందో కింద పడ్డ మెతుకుల్ని ఏరుకుని తింటోంది. తాతయ్య ఏదో మూల నుంచి చూసి వచ్చి అమాంతం దాని వీపు మీద ఒక్కటి చరిచాడు. అంత దెబ్బకి అది బెక్క చచ్చిపోయింది. ఏడవాలని తెరిచిన నోరు చాలాసేపటికి గానీ మూతపడలేదు. గుక్క తప్పింది. పెద్దమ్మ మడి ఎక్కడో ఉంది. నేను ఒడిగైన వాడిని, కంచం ముందు నుంచి లేవకూడదు. వసుధ, అది ఆ రోజున చచ్చిపోతుందనుకున్నాము, కానీ బతికింది. అయితే ఎన్నాళ్ళు బతకలేదు. మూడో ఏట చచ్చిపోయింది. దాని మీద బెంగతో మంచం పట్టి పెద్దమ్మ మరొక ఆరు నెలలకు చచ్చిపోయింది. పెదనాన్న ఇల్లు వదిలిపెట్టి ఎటో వెళ్ళిపోయాడు. అప్పుడు మొదలైంది నాలో ఆలోచన. అనారోగ్యం వల్ల బలహీనంగా ఉన్న అతని శరీరం భావోద్వేగాలను తట్టుకోలేకపోతుంది. నుదురంతా చెమటలు పట్టాయి. కళ్ళు అలసటగా వాలిపోయాయి. అతన్ని తాకి చూసిందామె. చల్లగా ఉంది శరీరం. తరతరాల మూర్ఖత్వం జీర్ణించకపోయిన సంస్కృతి నుంచి తనను తాను కాపాడుకుందుకు అతడు తన భావాలన్నీ ఘనీభవింపజేసుకున్నాడు. ఇప్పుడు ఆ ఘనీభూత శిల కొద్దిగా కరగటం ప్రారంభించేసరికి అలా ఉన్నాడు. ఎవరి రాముడు, ఎవరి దేవుడు? ఆయన్ని కొలవాలంటే ఈ ఆర్భాటం అంతా అవసరమా? అతడి అనుగ్రహం కోసం ఇంత క్షోభపడాలా? మనిషి శరీరంలో ఉండే ఆత్మారాముణ్ణి ఇంతగా బాధించాలా? ఇంతమంది ఇన్ని విధాలా బాధపడుతూ ఉంటే పుణ్యం వస్తుందా? వస్తే అది ఎలాంటి పుణ్యం? దాన్నిచ్చే దేవుడు ఎలాంటి వాడు? పగలు రాత్రి చెల్లి జ్ఞాపకాలే. భాస్కర్ కళ్ళల్లో నుంచి కన్నీళ్లు కారుతున్నాయి.
దా దా అని తన చిట్టి చేతులతో నన్ను పిలుస్తున్నట్లే ఉండేది. దాన్ని ఎత్తుకున్న స్పర్శ, దాని జ్ఞాపకాలు నన్ను నిరంతరం వెంటాడేవి. నేను అలా ఉంటే నాకేదో గాలి ధూళి సోకాయని ఇంట్లో పూజలు మొదలయ్యాయి. ఎదుటి మనిషి బాధను కష్టాన్ని అర్థం చేసుకోలేని, బాధాపరితప్తుడికి స్వాంతన ఇవ్వలేని ఈ పూజలు, మంత్రతంత్రాలు, చదువులెందుకు? లేకలేక పుట్టిన ఆ పిల్లని పెద్దమ్మ పెదనాన్న గుండెల్లో దాచుకుని అపురూపంగా పెంచుకుని ఉంటే అది బాలారిష్టాల్లో నుంచి బయటపడి ఉండేదేమో. ప్రతి క్షణము ఈ రకమైన ఆలోచనలతో సతమతమయ్యేవాణ్ణి. స్థలం మారిస్తే నాలో మార్పు వస్తుందని నా మేనమామలు వచ్చి నన్ను తీసుకువెళ్లారు. వాళ్ళెవ్వరికీ మా నాన్నన్న తాతయ్యన్న గౌరవం లేదు. కుటుంబ గౌరవం చూసి మా అమ్మనిచ్చారు. ఇచ్చాక పశ్చాత్తాపపడేవారు. ఆడపిల్లని ఎంత అపురూపంగా పెంచుకున్నా పని నేర్పకుండా ఉండరు. కానీ అది ఎలాంటి పని? మనసుకి ఆహ్లాదాన్ని ఇవ్వాలి, శరీరానికి దారుఢ్యాన్ని ఇవ్వాలి, అర్థవంతంగా ఉండాలి, జీవితాన్ని ప్రగతి వైపు, ఒక పరిపక్వత వైపుకు తీసుకువెళ్ళాలి. అలాంటివి ఏమీ లేని పని యంత్రంగా మారిపోయిన అమ్మను చూసి వాళ్ళు దుఃఖపడేవారు. భాస్కర్ ఆగాడు. భాస్కర్ కూడా మారాడు. మారటానికి సంఘర్షించాడు. మారాక వసుధకు పరిచయమయ్యాడు. మారిన అతని శైలితో ఆమె ఇప్పుడు సంఘర్షిస్తోంది. నిజాయితీని మించిన దేవుడు లేడు, మానవత్వాన్ని మించిన పూజ లేదు. ఆత్మవిశ్వాసం లేని వారికి ఎవరిదో సాయం కావాలి. తప్పులు చేసేవాడికి పరిహారం స్వీకరించి క్షమించేవాడు కావాలి. బాధ్యతలు గలవాడికి వాటి నుంచి తప్పుకోవటానికి అనువైన పలాయన మార్గం కావాలి. వీళ్ళంతా ఒక మిస్టర్ నోబడిని సృష్టించుకున్నారు అన్నాడు. అంటే దేవుడే లేడంటారా? ఉక్రోషంతో అడిగింది వసుధ. అతడికి కొన్ని చేదైన అనుభవాలుండొచ్చు, కానీ ఆ అనుభవాలతో సిద్ధాంతీకరణ చేస్తే ఎలా అని ప్రశ్నించుకుంది. అయితే భాస్కర్ ఆమె ఉక్రోషాన్ని పట్టించుకోలేదు. సింధు ప్రశ్న నేపథ్యంలో మృత్యుముఖం దాకా వెళ్ళి వచ్చిన అనుభవాన్ని తనకున్న జ్ఞానంతో విశ్లేషిస్తున్నాడు. ఎప్పటి నుండో బంధించి ఉంచిన భావాలు పంజరంలో నుంచి బయటపడ్డ పక్షుల్లా అతని గొంతులో నుంచి బయటకు వచ్చేస్తున్నాయి. ఆ క్షణాన అతను వాటి మీద అదుపును కోల్పోయాడు. నాకు యాక్సిడెంట్ అవటానికి కారణం లక్షలు పెట్టి ఇల్లు కట్టించుకున్న మనం, మన సేఫ్టీ కోసం అడుగు డ్రైనేజ్ కాలువ, ఐదు అడుగుల పేవ్మెంటు వేసుకోకపోవటం. సమయానికి వైద్య సహాయం అందటం అదృష్టం కాదు. అలాంటి వ్యవస్థను ఏర్పరచుకోకపోవటం మనందరి దురదృష్టం. హాస్పిటల్లో నన్ను చేర్చి నువ్వు అన్ని మొక్కులు మొక్కటానికి కారణం డాక్టర్లు నీలో విశ్వాసాన్ని కలిగించలేకపోవటం. ఇకపోతే దేవుడు ఉన్నాడు, మనలోనే ఉన్నాడు. ఏడ్చే వాళ్ళ కన్నీళ్లు తుడువు, నీలోనే నీకు కనిపిస్తాడు. నా చెల్లిలాగా ఆదరణకు నోచుకొని ఎందరో పిల్లలు అని ఆగిపోయాడు.
అలసటగా దిండు మీదకు ఒరిగిపోయాడు. కనుకొలకల్లో నుంచి నీళ్లు జారి దిండులో పడి ఇంకిపోయాయి. ఎప్పుడో చచ్చిపోయిన ఆ పసిపిల్ల రూపం అతని కళ్ల ముందు కదిలింది. ఆతృతగా చేయి చాపాడు. చేతులకి ఏమీ అందలేదు. మనోదృష్టికి బాహ్య దృష్టికి గల భేదం స్పష్టమైంది. వసుధ అతన్ని ఓదార్చాలనుకుంది. ఎలా ఓదార్చాలో తెలియలేదు. అతని చెల్లెల్ని తెచ్చివ్వగలదా? ఆ పిల్ల మరణం అతని గుండెకు చేసిన గాయాలను మార్చగలదా? శుష్కప్రియాలు ఎందుకనిపించి వచ్చి కారిడార్లో నిలబడింది. ఆమె గుండెల్లో కూడా ఆవేదన ఏదో సుళ్ళు తిరగటం ప్రారంభమైంది. నీతి నిజాయితీగా ఉండమని కోరుకుంటున్నాడు అతను. నిష్కపటంగా హేతుబద్ధంగా ఉండమంటున్నాడు. అలా ఎందుకు ఉండలేకపోతుంది? కొంత ఓపికతో పిల్లలకి అతని భావనను ఎందుకు పరిచయం చేయలేకపోతుంది? సింధు అడిగిన ప్రశ్నకు జవాబేది? ఆ జవాబు కోసం దాన్ని మరింత మూఢత్వంలోకి నెట్టాలా? దాని ప్రశ్న అతన్ని ఎంతగా బాధ పెట్టిందో. అందుకే ఎప్పుడూ లేనిది మనసంతా తెరిచి తన ముందు పరిచాడు. భాస్కర్ తల్లిదండ్రులు అతన్ని చూడటానికి రాలేదు. అతనే తగ్గాక వసుధని పిల్లల్ని తీసుకుని అక్కడికి వెళ్ళాడు. సగం కూలిన ఆ ఇల్లు, ఆ ఇంటి మొండి గోడలు వసుధను తీవ్రంగా కదిల్చాయి. శిథిలమైంది ఆ ఇల్లు ఒక్కటే కాదు, తమ సంస్కృతి కూడా అనిపించింది. ఆ అప్రాచ్యుడు ఎందుకొచ్చాడట అన్నాడు భాస్కర్ తండ్రి. అనటమే కాదు, వాడున్నంతసేపు నేను ఇంట్లో ఉండను, వెళ్ళాక కబురు చేయి వస్తాను అని భార్యను కేకేసి చెప్పి బయట నుండి బయటికి వెళ్ళిపోయాడు. ఆయనలో కాఠిన్యం తప్ప కరుణ, వాత్సల్యం అనేవి ఏ కోసానా కనిపించలేదు. మృత్యువును స్పృశించి వచ్చిన కొడుకు మీద కూడా కోపమేనా? ఒక్కసారి పలకరిస్తే అతనికి ఎంత ఓదార్పుగా ఉంటుంది. బాధనిపించింది. అపరాచ్యుడంటే ఏమిటి నాన్న అని పట్టుకుంది సింధు. భాస్కర్ నవ్వి చెప్పాడు, మనది ప్రాచ్య సంస్కృతి, పూజలు దేవుళ్ళు అవి ఉంటాయి. అమెరికా, ఇంగ్లాండ్ లాంటి దేశాలు పశ్చిమ దేశాలు. పశ్చిమం అంటే ప్రాచ్యం కానిది. నేను పూజలవి చెయ్యనుగా, అందుకే అలా తిట్టాడు. భాస్కర్ తల్లి అతని దగ్గరగా తీసుకుని, ఇప్పుడు నీ ఆరోగ్యం సరిగ్గా ఉందట్రా అని అడిగి, వెయ్యి దేవుళ్లకు మొక్కుకున్నానురా, నీకేమీ కారాదని అంది గద్గద స్వరంతో. తర్వాత కోడలితో, కనీసం దేవుడికి దీపమైనా పెట్టుకోమా అంది బాధపడుతూ. వసుధ తలదించుకుంది. మనవణ్ణి మనవరాల్ని దగ్గరకు తీసుకుని ముద్దు పెట్టుకుంది ఆవిడ. నిత్య పూజలు సంస్కారాలతో తిరిగే మిగిలిన కొడుకుల కన్నా భాస్కర్ ఆమెకు భిన్నంగా అనిపించి అతనిలో ఏదో ఆకర్షణ కనిపించింది ఆవిడికి.
అన్ని రోజుల అనారోగ్యం తర్వాత కూడా అతనిలో కనిపిస్తున్న చురుకుదనము, కళ్ల కాంతి ఆవిడను చకితురాలను చేశాయి. ఇతడు తన కొడుకేనా అన్న దిగ్భ్రాంతి, అతడి మార్గమే సరైనదేమోనన్న ఆలోచన ఆవిడని ఉక్కిరిబిక్కిరి చేశాయి. తండ్రి కొడుకుల మధ్య గల వైషమ్యాల వలన కొడుకుని ఈ మధ్యకాలంలో ఇంత దగ్గరగా చూసుకోలేదు. ఆమెకు మనసు పులకించిపోయింది. తనే వెళ్ళి వాళ్లకు మంచినీళ్లు తెచ్చిచ్చి వంట ప్రయత్నాలు మొదలుపెట్టింది. పక్కింట్లో నుంచి చాటుగా బియ్యం అప్పు తీసుకురావటం వసుధ దృష్టిని దాటిపోలేదు. భాస్కర్ చూశాడో లేదో ఆమెకు తెలియదు. వంట అయింది. కలుగుల్లోని ఎలుకల్లా ఆ ఇంటి మొండిగోడల మధ్య నుంచి బిలబిలలాడుతూ అంతా వచ్చేశారు. వాళ్ళంతా భాస్కర్కి అన్నదమ్ములు, వాళ్ళ పిల్లలు, ఇంకా బంధువులు. పల్లెటూరు పెంపకాలు. వదినలు భాస్కర్ని అంటి ముట్టనట్లు పలకరించారు. వసుధే చొరవ తీసుకుని వాళ్లతో మాట్లాడింది. భోజనాలయ్యాయి. అంతా మామూలుగానే తిన్నారు. వసుధకి మాత్రం ముద్ద దిగలేదు. అప్పు తెచ్చుకుని వండుకున్న బియ్యపన్నం, మెతుకులు మేకుల్లా మారి గొంతులో గుచ్చుకుంటున్న భావన. ఏం చేస్తున్నావురా? తమ్ముడిని అడిగాడు భాస్కర్. అతడు తలెగరేశాడు కానీ జవాబు ఇవ్వలేదు. ఇంటరు రెండుసార్లు తప్పాడు, ఇంకెవరితో జవాబు. పద్యాలు పాటలు పాడుకుంటూ పూజలు చేసుకుంటూ తిరిగితే బతకగలిగే రోజులు కాదురా ఇవి. కాస్త చదువు మీద శ్రద్ధ పెట్టు, పైకొస్తావు. భాస్కర్ తమ్ముడికి నచ్చ చెప్పబోయాడు. అన్నీ నువ్వు వదులుకున్నావు చాలదా? వాడిని కూడా ఎందుకు చెడగొడతావు? జంజం తెంపుకున్నవాడివి, నీకు మమకారాలేం తెలుస్తాయి? మేమంతా ఉండి వాడిని వదిలేస్తావా? మాలాగే వాడును దెబ్బలాడాడు భాస్కర్ పెద్దన్న. నమ్మకం లేక నేను వదులుకున్నాను, నమ్మకం ఉంటే అది ఇది కూడా నడుస్తుంది అన్నాడు భాస్కర్. ఇంకా చర్చ సాగలేదు. సాయంత్రం తిరుగు ప్రయాణమయ్యారు. అంతసేపు అతని తండ్రి ఇంటికి రాలేదు, అన్నం తినలేదు. ఆయన తినకుండా తను తినలేనని భాస్కర్ తల్లి తినలేదు. వసుధ మనసు నిండా అసంతృప్తి. బస్సు ఛార్జీలకు ఉంచుకుని జేబులో ఉన్న డబ్బంతా తీసి తల్లి చేతిలో పెట్టాడు భాస్కర్. నువ్వక్కడివే ప్రయోజకుడు అయ్యావు అందావిడ కళ్ళ నిండా నీళ్లతో. నెలంతా కష్టపడి సంపాదించుకున్న డబ్బు నీ భార్య పిల్లలకు చెందాల్సిన దానిని ఈ గుండెలో పోస్తున్నావు. ఆవిడ కళ్ళల్లో నీళ్లు చెంపల మీదకు జారాయి. వద్దని అనలేను, ఊరి నిండా అప్పులు, బతికి చితికిన వాళ్ళమని దయతలచి ఇస్తున్నారు. తిరిగిస్తే తీసుకుంటున్నారు, లేకపోయినా అడగరు. అంతకన్నా యాచన మేలు. అలాగని యాచనకు దిగజారలేవుగా అంటూ ఆవిడ కన్నీళ్లు తుడుచుకుంది. వసుధ వంగి ఆవిడ కాళ్లకు నమస్కరించింది. ఆవిడ బొట్టు పెట్టి ఎవరో ఇచ్చినవి రెండు అరటిపళ్ళు బుట్టలో ఉంటే తెచ్చిచ్చింది. బస్టాండ్కి వచ్చి కూర్చున్నారు. వసుధ మనసు బరువెక్కింది. అలాంటి బరువుకు అలవాటు పడ్డ భాస్కర్ పైకి ప్రశాంతంగానే ఉన్నాడు. బస్టాండ్ అంతా చీదరగా ఉంది. వసుధకు కడుపులో దేవింది. ఇద్దరు ముష్టి పిల్లలు వచ్చి కాళ్లకు చుట్టుకున్నారు.
భాస్కర్ జేబులో చేయి పెట్టి మళ్ళీ వెనక్కి తీసుకున్నాడు. అతడి భావం అర్థమైన వసుధ అత్తగారిచ్చిన అరటిపళ్ళు వాళ్ళ చేతుల్లో పెట్టి మళ్ళీ అలా చేసినందుకు అతనేమైనా అనుకుంటాడేమోనని భయపడింది. అతని ముఖం ఎర్రబడింది. అందుకు కాదు, ఈ దేశంలోని సోమరిపోతులందరికీ తిండి పెట్టేది ఇలాంటి పసికొనలే వ్యంగ్యంగా అన్నాడు. తాతలిచ్చిన వందల ఎకరాలను దర్జాగా ఖర్చు చేసి చేతులు దులుపుకుని కూర్చున్నాడు మా నాన్న. ఆర్గనైజింగ్ కెపాసిటీ ఉన్న వాళ్ళ దగ్గర డబ్బు పోగుపడుతుంది, దాన్ని ప్రొడక్టివ్ ఇన్వెస్ట్మెంట్ చేయాలి. అలాంటి స్కిల్స్ లేని వాళ్ళు పాతిక మంది బతుకుతారు. అంతేకాని దేవుడి హుండీల్లో మూటలు వేస్తే ఎలా? బిర్లాలు అంబానీలు భజనలు చేస్తూ కూర్చుంటే దేశం సన్యాసుల మఠం అయ్యేది. నూటికి ఒకరో ఇద్దరో ప్రొడక్టివ్ వర్క్ చేస్తూ ఉంటే మిగిలిన వాళ్ళు వాళ్ళ కష్టాన్ని స్పెక్యులేట్ చేసుకుని బతుకుతూ ఆ పాపాన్ని కడుక్కోవటానికి గుడికెళ్తున్నారు. ఏ కోరిక లేకుండా గుడికెళ్లే వాళ్ళెందరో చెప్పు అన్నాడు. అయితే మాత్రం అడిగిందామె. అతనే కొంచెం తగ్గాడు. ఇదంతా ఎందుకు? దేవుడు అక్కడెక్కడో అందంగా స్వర్గాన్ని నిర్మించుకుని హాయిగా ఉంటున్నాడే అనుకుందాం. మన చుట్టూ ఉన్న ఈ చిన్ని ప్రదేశాన్నే అందంగానూ ఆహ్లాదంగానూ ఉంచుకోలేని మనని అందులోకి రాణిస్తాడంటావా? ఎన్ని పూజలు చేసి ఎంత వేడుకున్నా ఆయన స్వర్గం పాడైపోదు అన్నాడు గొంతు తగ్గించి పరిహాసంగా. వసుధ నవ్వేసింది. కానీ అప్పుడెప్పుడో చెల్లెల్ని మర్చిపోయి తిన్న అన్నం మెతుకులు భాస్కర్ గుండెల్లో గుచ్చుకున్నట్లే అత్తవారింటి అరువు బియ్యపు అన్నం వసుధకి అరగలేదు. కథ సమాప్తం. ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి. కృష్ణాతీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.